Hello Vaktha Creations, నేను చేయబోయే వంట పల్లీ పట్టి. ముందుగా పల్లీల్ని ఒక బౌల్తో తీసుకున్నానండి. ఏ బౌల్తో అయితే తీసుకున్నానో పల్లీలు అదే బౌల్తో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోండి. ముందు పల్లీలను బాగా వేపుకోండి, దోరగా వేయించాలి. ఈ విధంగా నేను చూపించిన విధంగా పొట్టు వచ్చేటట్టుగా వేపుకోండి. వేపుకుని పొట్టు తీసేయండి చల్లారాక. పొట్టు ఈజీగా తీసేయచ్చండి, చక్కగా తీసేసి బద్దలు చేసేసుకోండి. బాగా బద్దలు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలాగ బెల్లం సేమ్ క్వాంటిటీ అని చెప్పాను కదండి, అదే క్వాంటిటీ తీసుకుని చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని పాకం వచ్చేలాగా తిప్పుతూ ఉండండి. బాగా తిప్పండి. కొంచెం ముదురు పాకం రావాలండి, ఎక్కువ టైం పడుతుంది. అంటే పల్లీ పట్టి పెద్ద టైం అంటే ఆ టైం కాదు, పాకం అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఈజీగా చేసుకోవచ్చు. లెర్నర్స్ కూడా ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో ట్రై చేయండి. చిన్న గ్లాస్ పప్పు బెల్లం కూడా సేమ్ గ్లాస్తో ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, పక్కన ప్లేట్ పెట్టుకుని నెయ్యి రాసేసుకున్నాను. ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి హడావుడి ఉండదు. పల్లీలని ఇలా బద్దలు చేసుకుని పెట్టుకున్నానండి. పాకంలో కొంచెం వాటర్ పెట్టుకోండి పక్కన. వాటర్లో పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే టెక్స్చర్ బాగా వస్తుంది. అది మన ఇష్టం అండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకుని చెక్ చేసుకుంటూ ఉండి కొంచెం పాకం ఎలా రావాలంటే గట్టిగా ముదురు పాకం రావాలి, టక్కుమని సౌండ్ రావాలి ఇరక్కొడితే. అట్లా వస్తే అయిపోయినట్టే. పప్పులు వేసేసుకుని నెయ్యి ప్లేట్కి రాసాం కదండి, దాంట్లో షిఫ్ట్ చేసేసుకోండి. షిఫ్ట్ చేసుకుని చక్కగా సర్దేసుకోండి మంచిగా. వేడిగా ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి. చాలా త్వరగా అయిపోతుంది, ఈజీగానే ఉంటుంది వంట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయండి. చిన్న గ్లాస్తో నేను చెప్పాను కదా ఇందాక, చిన్న గ్లాస్తో పప్పు పల్లీలు తీసుకుని ఏ గ్లాస్తో పప్పు పల్లీలు తీసుకున్నారో అదే గ్లాస్తో బెల్లం పొడి కూడా తీసుకుని ఇలా ట్రై చేయండి. ఒక 15 మినిట్స్లోనే అయిపోతుంది.
వేడి కొంచెం చల్లారేటప్పటికి చాకుతో మీకు ఇష్టమైన సైజుల్లో కట్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో టెక్చరు. తర్వాత చల్లారాక ప్లేట్ తిరిగేసి ఇలాగా కొట్టేసి చక్కగా ఊడిపోతుందండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం వేడిగా ఉందండి, అందుకే నాకు ముక్క సరిగా అవ్వలేదు. చల్లారాక మంచి ముక్కలు అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి.